రామదాసు కీర్తన. నీ సంకల్పమెటువంటిదో గనా నేనెంత వాడను రామా. వాలి దొరగి నీ దాసజనులు భువిగాసి పడిన యా ఘనతెవ్వరిదో. నీ సంకల్పమెటువంటిదో గనా నేనెంత వాడను రామా. బ్రోచిన మరి విడజూచిన నీ కృపగాచియుండుగాని, తోచి తోచకను తొడరికరంబుల చాచి పరులనే యాచన చేయను. నీ సంకల్పమెటువంటిదో ఘన నేనెంత వాడను రామా. పటుతరముగా నీ మటుమాయకులను నెటువలే నోరుతును. చటుల తరంబుగా జలగు భవాంబుది నెటుదాటుదు నేనెవ్వరి దూరును. నీ సంకల్పమెటువంటిదో గన నేనెంత వాడను రామా. భావజ రిపునుత పరమ పురుషాన్ని భావము తెలియదుగా. దేవదేవా నీ సేవక జనులకు సేవకుడను నన్నుగావు మ్రొక్కెదను. నీ సంకల్పమెటువంటిదో గనా నేనెంత వాడను రామా. దరిచేర్చెదవని ధైర్యము చేని దరిచేరితి గాని, ఎరచి బ్రోవగదే యారడి బెట్టుట లెరుగనైతి నా దొరవను కొంటిని. నీ సంకల్పమెటువంటిదో గనా నేనెంత వాడను రామా. శరణాగత రక్షణ భవసాగర తరణ రిపుహరణ కరుణజూడు భద్రాద్రివాస, కరుణజూడు భద్రాద్రివాస. అరమర చేయక అరి నిన్ను నమ్మితి, అరమర చేయక అరి నిన్ను నమ్మితి. నీ సంకల్పమెటువంటిదో గన నేనెంత వాడను రామా, నేనెంత వాడను రామా.